చెప్పండి, ఆ రెసిపీ ఎలా చేయాలి?
శనగలు ఉన్నాయి కదా, వాటర్ వంపేసి మిక్సీ కొట్టేసి కారం వేసి ఉప్పు వేసి తేనె వేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
తేనె వేసి ఖర్జూరం వేస్తాం.
ఖర్జూరం కూడానా? ఓకే, ఇంకా
ఇంకా కారం వేస్తాం. మసాలా వేసి కొంచెం వాటర్ వేస్తాం. తర్వాత కొంచెం మసాలా వేస్తాం. తర్వాత అన్నీ కొంచెం వేస్తాం.
కారం మసాలా కూడానా?
కారం మసాలా అన్నీ వేసి ఇంకా తాగుతారు, బాగుంటాయి.
ఓ, అది
అప్పుడు కొంచెం శనగలు వేస్తారు, వాటర్ శనగలు వేసి అది బాగుంటుంది.
అంటే అది డ్రింకా లేకపోతే ఏంటి, కర్రీ రెసిపీ అది?
అక్కడ కొంచెం పల్పి ఆయిల్ వేసుకుంటాం.
పల్పి ఆరెంజ్ కూడానా? ఈ రెసిపీలోనేనా?
అలాగే వేసుకుని తాగుతాం.
పసుపు ఒకటి మర్చిపోయావు, పసుపు వేయక్కర్లేదా?
దేవుడు పసుపు వేయరు,
దేవుడు పసుపు వేయకూడదా?
మంచి పసుపు వేసుకుంటాం.
నార్మల్ పసుపు వేయచ్చా? అయితే దాని పేరేంటి? జ్యూసా లేకపోతే ఏదైనా కర్రీయా, గ్రేవీయా, ఏంటది?
అదేదో గ్రేప్స్ వేస్తాం.
గ్రేప్స్ కూడానా?
వేసి కట్ చేస్తాం.
ఓకే.
కట్ చేసి మిక్సీ కొట్టేస్తాం.
ఓకే.
కొట్టి ఎలా తిరుగుతాయి కదా,
ఓకే, ఇలా తిరుగుద్ది.
తిరిగితే అప్పుడు వల్ల ఏటవుతుంది తెలుసా?
ఉమ్, ఉమ్.
వాటర్ అయిపోయి
అంటే జ్యూస్ మోడల్ అవుతుంది అంతేనా?
ఆ తర్వాత బ్లాక్ అవుతుంది. తర్వాత చెర్రీ లాగా అంబులెన్స్ అలాగే అవుతుంది. తర్వాత ఏం చేస్తామంటే తిరుగుతుంది కదా, దానివల్ల గుచ్చొస్తాయి కదా, గుచ్చొస్తే అప్పుడు ఏం చేస్తాం?
ఉమ్, ఉమ్, ఉమ్. తెలీదు నాకు, చెప్పు.
ఏం చేయం కదా.
ఏం చేయరా? పడిపోతుంది. అయితే ఇప్పుడు ఆ రెసిపీ చేసిన తర్వాత ఎవరెవరికి ఇస్తావు?
మమ్మీకి,
నాకు వద్దులే, నాకు అంత అదృష్టం వద్దు, ఇంకెవరికైనా.
నాకు, నానమ్మకి, సరస్వతికి, భవనక్కి, ఇంకా నానమ్మకి, డాడీకి, మమ్మీకి, క్యాండీకి, స్వీటీకి, టేబుల్ ఫ్యాన్కి, ఏంటిది
ఓకే, నువ్వు తిను. ఆహా, నాని. ఓకే. నానికి. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. టేబుల్ ఫ్యాన్ తింటుందటి. ఉమ్,
వాచికి, బీరువాకి, కుర్చీకి.
ఉమ్. అవునా? అలాంటి ఐటమ్స్ మరి బీరువాలో కుర్చీలో తినాలి, మనుషులు తినలేరు. ఐటమ్ స్వీట్గా ఉంటుందా, కారంగా ఉంటుందా?
కారం కొంచెం ఉంటుంది, స్వీట్గానే ఉంటుంది కారం కొంచెం.
అవునా? మరి పేరేం పెట్టలేదా? ఆ రెసిపీకి పేరేం పెట్టలేదా?
రెసిపీగా పేరంటే ఇప్పుడు ఏటవుతుంది పేరు?
ఉమ్. ఆలోచించు.
Dolkeyball water.
Dolkeyball వాటరా? Very nice నాన్న, వెరీ నైస్. అదేంటి ఇండియా వంటకమా చైనీస్ వంటకమా ఏంటి?
ఇండియా.
ఇండియాదేనా? నువ్వు తయారు చేసావు అది? Okay okay.
అప్పుడు కొంచెం కలుపుకుంటారు రెడ్ స్పూన్తో.
ఓ రెడ్ స్పూన్తో కలపాలా?
ఇలా వేసి తాగుతారు కొంచెం.
ఇప్పుడు ఈ రెసిపీ నువ్వు తయారు చేయడమైనా వేరే వాళ్ళు కూడా తయారు చేయొచ్చా?
నేనైనా తయారు చేయొచ్చు, వేరే వాళ్ళు మిక్సీ కొట్టాలి.
ఎవరైనా చేయొచ్చు. నువ్వైతే గ్రైండర్లో వేయాలా? కాదా? కాదా, నాకు తెలియదు.
మమ్మీలే మిక్సీలో వేయాలి,
ఓ మమ్మీలో మిక్సీ, మమ్మీలే మిక్సీలో వేయాలా?
మమ్మీలు గ్రైండర్లో వేయాలి.
ఓ మమ్మీలో అయితే గ్రైండర్లో వేయాలి, నువ్వైతే మిక్సీలో వేస్తావా?
కాదు కాదు, అందరూ అలాగే వేస్తారు. అందరూ మిక్సీ, అందరూ అలాగే.
ఓకే, పడిపోతావు జాగ్రత్త.
అందరూ.
ఓకే అయితే సరే, అయితే క్యారీ ఆన్. ఓకేనా?
బాయ్, టాటా.
బాయ్, టాటా.